హాయ్ ఫ్రెండ్స్, మేము హొగనేకల్ వెళ్తా ఉన్నాము ముగ్గురు కలిసి, ఫ్రెండ్స్తో కలిసి. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ ఎంజాయ్గా పోతా ఉన్నాము కార్లో.
ఈ పక్క ఆ పక్క పోతా. బా బుడ్డు ఉంది పదండా బుడ్లో.
నే నువ్వు మాత్రం వచ్చేది బాగుంటుంది.
మేమెట్టెళ్ళరామా కుమార్, నా బదులు కుమార్ మమ్మల్ని
నువ్వు రాకపోతే
ఏ వద్దొద్దు వద్దు, అది ఎట్లు పడితే అట్లు పడియాం నయ్యాను గమ్నా
ఎక్కిపిస్తాను.
ఏమి యాడెక్కేదిరా?
ఉండు.
బుడ్లో మామ నీళ్ళు వాటర్లో బుడ్డు బెలూన్ ఉంటుంది.
పెద్ద బుడ్డేసి లోపల వదిలేస్తారు మన.
లేదు ఉండరా.
దిగుతావు కిందికి కనబడుతుందా? దిగుతావు అంటే ఊరు కనబడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, హొగనేకల్లో ఎంట్రన్స్ మసాజ్, ఇక్కడ మసాజ్ సెంటర్ ఉంటుంది చూడండి. ఇక్కడ బాగా మసాజ్ చేస్తారు ఒక్కొక్కరిని ఇంచి ఇంచి.
చేసారు డ్రైవర్ కాళ్ళు కాకుండా. ఫోన్ లోపలికి అదే.
బట్.
బాగా చేస్తారు ఇక్కడ friends Thai massage. Hogenakkal falls friends entrance చూడడానికి బాగుంటుంది ఇక్కడ. ఇక్కడే ఫ్రెండ్స్ వీళ్ళే చేపలు తీసుకొని ఇక్కడే వీళ్ళే క్లీన్ చేసి వీళ్ళే అన్ని భోజనాలు అంతా ఏర్పాటు చేస్తారు ఇక్కడ. ఫ్రెష్గా చేపలు దొరుకుతాయి ఫ్రెండ్స్. మసాజ్ ఫ్రెండ్స్, మా బామర్ది మసాజ్ చేసుకుంటా ఉన్నాడు. Oil massage, body massage. కొవ్వు కరిగిపోవాలరా బామర్దే, మొత్తము
నువ్వు చేసుకోరా వచ్చే
చేసుకుంటా ఉన్నా కదా బామర్ది.
యూట్యూబ్ ఛానల్ పెట్టినది గుర్తు మూసుకుని వెయ్యి రూపాయలు.
Hi friends, Hogenakkal body massage చేస్తా ఉన్నారు ఇక్కడ. మా బామర్ది బాడీ మసాజ్ చేసుకుంటున్నాడు. ఫుల్ బాడీ మసాజ్ అయితే ఎయిట్ హండ్రెడ్ బాగా చేస్తారు ఇక్కడ.
இமேஜினேஷன் எங்கோ போயிட்டு இருக்கிறாரு அவருக்கு.
సూపర్ రా బామర్దే.
మీరు రావాలి తప్పుకోకుండా కదా నాకు వచ్చింది.
రోజా తోడున్నట్టు ఉన్నట్టు నీది.
పడనా?
పడినా.
ఇక్కడ థియేటర్లో సెవెన్ డేస్ సినిమా వేస్తారు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్తో కలిసి మా మామతో పాటు సినిమా చూడడానికి వచ్చాము. ఇక్కడ చాలా అడ్వెంచర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మూవీ చూడడం కోసం వెయిట్ చేస్తూ ఉండం మా అందరితో కలిసి. చాలా హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మా బామర్ది మా అన్న ఎద్దు మీద అడ్వెంచర్ గేమ్ ఆడుతూ ఉన్నారు ఫ్రెండ్స్. పడి లేసి పడి లేసి ఏదేదో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ వల్ల అవుతా లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎంజాయ్మెంట్గా ఉండదు ఇక్కడ. మీరు కూడా ఒకసారి ఇక్కడ హొగనేకల్ విజిట్ చేయనప్పుడు ఎంత పార్టిసిపేట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, బోటింగ్ ఇక్కడ సూపర్గా ఉంటుంది friends. Hogenakkal water falls boating friends. Four మెంబర్స్కి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ hundred అవుతుంది. ఫార్టీ మినిట్స్ ఫ్రెండ్స్. ఇలా వెళ్ళొచ్చు. ఇక్కడ డ్రాపింగ్ చే పికప్ చేసుకొని అలా వెళ్ళేసి అలా చుట్టుకొని ఇలా వస్తారు friends. Forty five minutes.
రే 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 అయ్యో శ్రీకాంత్ కొట్టుకోపోయినా శ్రీకాంత్ కొట్టుకోపోయి.
ఫ్రెండ్స్, ఇక్కడ మా బామర్ది ఏటికి అడ్డంగా ఏదో సాహసం చేస్తూ ఉన్నాడు. మీరు చూడండి ఫ్రెండ్స్, ఫుల్ ఎంజాయ్గా ఉండదు. మీరు ఇక్కడ హొగనేకల్ వచ్చినప్పుడు మీరు బాగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.